నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టించి దేశాన్ని కుదిపేస్తున్నటువంటి డ్రగ్స్ కేస్ ఏదైతే బ్రెజిల్ నుంచి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంకి వచ్చినటువంటి 25,000 కేజీల డ్రగ్స్ డ్రైస్లో తీసుకొచ్చారు. మరి దానిపైన అయితే కనుక ఇంటర్పోల్, cbi సంయుక్తంగా ఒక ఆపరేషన్ నిర్వహించి మరి ఆ డ్రగ్స్ని కూడా పట్టుకోవడం జరిగింది. అయితే ఆ డ్రగ్స్ కేసు పైన విచారణ ఏ విధంగా సాగుతోందనేటువంటిది మాత్రం ఉత్కంఠకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ప్రధానంగా ఆ డ్రగ్స్ని cbi అధికారులు సీజ్ చేసేటువంటి క్రమంలో అక్కడ రాష్ట్ర పోలీసులు వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు అత్యంత వివాదాస్పదంగా మారింది. cbi తమ ఏదైతే నివేదిక ఉంటుందో ఆ నివేదికలో కూడా రాష్ట్ర పోలీసులు మా విధులకు ఆటంకం కలిగించారంటూ ఆ రోజున చెప్పారు. మరి ఇప్పటికీ కూడా మరి ఆ విచారణకు సంబంధించి ముందుకు సాగుతోందా, ఏ విధంగా ఉంది అనేటువంటిది మాత్రం ఎంతో ఉత్కంఠను రేకెత్తిస్తూ ఉంది. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్లో అంత పెద్ద ఎత్తున, అంటే ప్రపంచ దేశాల్లో ఎక్కడా కూడా ఇంత పెద్ద కన్సైన్మెంట్, అంటే 25,000 కేజీల డ్రగ్స్ అనేటువంటిది దొరికిన పరిస్థితులు లేవు. అలాంటి క్రమంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దొరకడం ఒకవైపున కలకలం రేపుతూ ఉంటే దాని విచారణ ఎలా సాగుతోంది అనేటువంటిది కూడా తీవ్ర ఆసక్తిని కనబరుస్తూ ఉంది. మరి ఏ విధంగా ఉంది డ్రగ్స్ కేసులో cbi విచారణ అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా డ్రగ్స్ కేసు అనేటువంటిది చూసాం, అది ఒక సంచలనం సృష్టించింది. ప్రపంచంలో ఎప్పుడు ఇంత పెద్ద మోతాదులో డ్రగ్స్ పట్టివేత అనేటువంటిది జరగలేదు. అయితే ఈ అంశంలో పోలీసులు వ్యవహరించినటువంటి తీరు మొదట్లో మనం చూసాము. cbi కూడా నేరుగా వాళ్ళ ఫిర్యాదో లేదంటే వాళ్ళ నివేదికలో రాష్ట్ర పోలీసులు మా విధులకు ఆటంకం కలిగించారు అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టడం, వాళ్ళు ఏదో చెప్పటం, ఇవన్నీ చూసాం. కానీ ఇప్పుడు విచారణ ముందుకు సాగట్లేదు, మందకోడిగా సాగుతోందనేటువంటి ఒక విమర్శ. దాంతోపాటు రాష్ట్ర పోలీసుల సహకారం ఎలా ఉంది అనేటువంటిది కూడా అనేక అనుమానాలకు దారితీస్తూ ఉంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అంటే మీరు చెప్పినట్టు కొంచెం ఇక్కడ ఈ కేసుకి సంబంధించి రాష్ట్ర పోలీసులు చేస్తున్న కొన్ని పనులు అయితే మాత్రం అది చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. ఆందోళన ఎందుకు కలిగిస్తున్నాయి అంటే, అసలు ఈ డ్రగ్ ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ రావటం అనేది, అది విశాఖపట్నం పోర్టుకి రావటం అనేది, అది it is a national issue. అంటే జాతి మొత్తం కూడా ఆందోళన చెందే ఇష్యూ. అదేవిధంగా మొత్తం నేషనల్ మీడియా అంతా కూడా దీని మీద ఫోకస్ పెట్టింది. ఎందుకు అంటే మామూలు ఈ డ్రగ్ మెనేస్ అనేది ఇది చాలా రాష్ట్రాలని కుదిపేస్తున్నది. ఇప్పుడు మొత్తం చాలా రాష్ట్రాల్లో ఈ డ్రగ్స్ అనేవి సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ గంజాయి ఇది అనేది చాలా చోట, ఎవడో డార్జిలింగ్లో దొరికిన గంజాయి కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే విశాఖపట్నం నుంచి వచ్చిందని చెప్తున్నారు. అట్లా విశాఖపట్నంలో ఈ కంటైనర్ రావటం బ్రెజిల్ నుంచి, ఆ బ్రెజిల్ నుంచి వచ్చే క్రమంలో ఈ జర్మనీ పోర్టులోనే దీన్ని డిటెక్ట్ చేయటం, తర్వాత వాళ్ళు విశాఖపట్నం పోర్టు వరకు అది వచ్చేదాన్ని ట్రాక్ చేసి ఇంటర్పోల్ ద్వారా మనకి cbi కి సమాచారం ఇవ్వటం, ఇదంతా మనకు తెలిసిన వ్యవహారమే. ఈ డ్రగ్ ఏంటి అంటే ఈ ఇన్యాక్టివేటెడ్ డ్రై ఈస్ట్లో కలిపి తీసుకొచ్చారు. అంటే కొకైన్ కలిపారు, కొంత ఇంకో కొన్ని మరికొన్ని మాదక ద్రవ్యాలు కూడా హెరాయిన్ లాంటివి అందులో కలిపినట్టుగా ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రాథమిక రిపోర్ట్ అయితే వచ్చింది. అంటే అనాలిసిస్ చేస్తే అది వచ్చింది అనమాట. సో ఈ అధిక శాతం కొకైన్ ఉన్నట్టు ఇప్పటికే ప్రూవ్ అయిపోయింది. దీన్ని ఎట్లా తీసుకొచ్చారు అసలు, ఈ dried yeast, inactivated dried yeast వ్యవహారం ఏంటి అనేది అదొక ఆస్పెక్ట్ అయితే, అందులో అసలు డ్రగ్స్ కలిపి తీసుకురావటం అనేది అదొక ఆందోళన కలిగించే విషయం. ఇప్పుడు ఈ డ్రైడ్ ఈస్ట్ నుంచి ఇది ఫీడ్ తయారు చేస్తారు, ఆక్వా ఫీడ్ తయారు చేస్తారు. ఈ డ్రైడ్ ఈస్ట్ నుంచి అందులో నుంచి ఇప్పుడు ఈ మాదక ద్రవ్యాలు కలిపి తీసుకొచ్చిన కేసు అనేది it is first of its kind. దీన్ని తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి ఎక్కడికి ఎట్లా ట్రాక్ చేస్తారు, ఎట్లా పంపిస్తారు అనేది ఒక ఆసక్తికరమైన విషయం. దీన్ని ఏంటంటే డ్రైడ్ ఈస్ట్ నుంచి మరి కొకైన్ వేరు చేయాలి కదా, ఆ వేరు చేయటానికి డిస్టిలేషన్ ప్రాసెస్ ద్వారా వేరు చేస్తారనమాట. చేసేసి పరిశుద్ధమైన కొకైన్ని తయారు చేసుకుంటారు. ఈ విధంగా తయారు చేసుకున్న కొకైన్ని మార్కెట్లోకి వదులుతారు. ఇదంతా కూడా హై లెవెల్, అంటే ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు చేస్తే తప్ప జరగని పని. మామూలు మనుషులు చేయలేరు కదా. మామూలు మనుషులు అసలు మామూలుగా ఏదో చిన్న చిన్న వ్యాపారస్తులు బ్రెజిల్ నుంచి డ్రైడ్ ఈస్టే తెచ్చుకోలేరు కదా. అంటే మీరు ఆలోచించండి ఏ స్థాయిలో ఈ మాఫియా పనిచేసింది.
అదీగాక ఇక్కడ ఇంకొక అంశం ఏమిటి అంటే, ఆ డ్రై ఈస్ట్ అనేటువంటిది ఇండియాలో 70 రూపాయలకు దొరుకుతూ ఉంటే బ్రెజిల్లో 170 రూపాయలు పలుకుతుంటే మరి అక్కడి నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకోవడం.
ఇదే ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి ఈ అంశంలో. దీనికి సంబంధించిన దాంట్లో చాలా అంశాలు ఇటువంటివి ఉన్నాయి. ఆ కంపెనీ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే ఆ కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది మేము ఆర్డర్ ఇచ్చింది అని చెప్తున్నారు. మేము ఆర్డర్ ఇచ్చింది అన్నప్పుడు మరి లోపల కొకైన్ కూడా నువ్వే ఆర్డర్ ఇచ్చావా అని అడుగుతున్నారు cbi వాళ్ళు.
మేము ఇది ఆర్డర్ ఇచ్చామండి, మధ్యలో వచ్చేటప్పుడు జర్మనీ పోర్టులో ఆగింది, అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు, ఇట్లా మేము చాలా కన్సైన్మెంట్లు తెచ్చాము, ఎందులో ఇది లేదు అని ఈ రకమైన ఆర్గ్యుమెంట్లు చెప్తున్నారు. ఇదంతా కూడా ఏంటి అంటే తిమ్మిని బమ్మిని చేయటం, బమ్మిని తిమ్మిని చేయటం, ఈ ప్రాసెస్ అంతా నడుస్తూ ఉన్నది. ఈ సంధ్య ఆగ్రో ఎక్స్పోర్ట్స్ అనే ఈ కంపెనీకి సంబంధించి డ్రైడ్ ఈస్ట్కి ఆర్డర్ పెట్టినప్పుడు, ఆర్డర్ పెట్టిన తర్వాత పెట్టారు, అక్కడ కంటైనర్ వచ్చింది, ఆ కంటైనర్ దొరికింది, cbi వాళ్ళు అక్కడే శాంపులింగ్ తీశారు, కంపెనీ వాళ్ళని అక్కడ అరెస్ట్ చేశారు, ఇదంతా జరిగింది. తర్వాత ఈ కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్లు ఇవన్నీ కూడా ఒక బస్సులో వేసి తీసుకెళ్లారు. ఆ బస్సు ఎక్కడో ఒక చోట దొరికింది, కాకినాడ జిల్లాలో ఒక చోట దొరికింది. లోకల్ పోలీసులు ఏం చేయాలి అంటే డ్రగ్స్ ఉన్న కంటైనరు విశాఖపట్నం వచ్చిందని తెలుసు, దాన్ని సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే వాళ్ళు క్లెయిమ్ చేశారని నీకు నాకే తెలిస్తే పోలీసులకి తెలీదా? తెలియాలి కదా, తెలుసుకోవాలి కదా. తెలుసుకున్నప్పుడు ఆ సంబంధిత కంపెనీకి సంబంధించిన ఒక బస్సు చాలా ఫైళ్ళు అవన్నీ కాగితాలు పత్రాలు అందులో ఉన్న ఒక బస్సు దొరికినప్పుడు ఏం చేయాలి పోలీసులు? cbi కి హ్యాండ్ ఓవర్ చేయాలి. cbi, ఎందుకంటే cbi కేసు ఆల్రెడీ ఉన్నది కదా. cbi కి ఆ బస్సుని హ్యాండ్ ఓవర్ చేయకుండా యాజమాన్యానికి బస్సుని హ్యాండ్ ఓవర్ చేశారు లోకల్ పోలీసులు. ఇది ఈ తతంగం అంతా జరిగిన తర్వాత కొంచెం మరి అనుమానం వ్యక్తం కావటం అనేది సహజం. ఎందుకు? పోలీసులు, లోకల్ పోలీసులు ఆ మొత్తం ఆ బస్సులో ఉన్న ఫైళ్ళు వాటితో సహా బస్సుతో సహా cbi కి అప్పగించాలి. అప్పుడు ఏమవుతుంది? లోకల్ పోలీసులు cbi కి సహకరించినట్టుగా అవుతుంది. మనం చూసాం, అక్కడ కూడా మీరు ఇంట్రడక్షన్లో కూడా మీరు చెప్పారు, అక్కడ లోకల్ పోలీసులు సహకరించలేదు, పోర్ట్ ఎంప్లాయీస్ కూడా సహకరించలేదు cbi కి. లోకల్గా పనిచేసే పోర్ట్ ఎంప్లాయీస్ సహకరించలేదు, స్థానిక పోలీసులు సహకరించలేదు. వాళ్ళు ఏదో డాగ్ స్క్వాడ్ అడిగారు, మేము డాగ్ స్క్వాడ్ పంపించడానికి మేము రెడీ చేసాము, ఆ డాగ్ స్క్వాడ్ పంపించే టైంకి వాళ్ళే వద్దన్నారు అని లోకల్ పోలీసులు రిప్లై ఇచ్చారు. డాగ్ స్క్వాడ్ పంపించటం అనేది పెద్ద పనేం కాదు, ఎక్కడైనా సరే డాగ్ స్క్వాడ్ రెడీగా ఉంటుంది. డాగ్ స్క్వాడ్ని పెద్ద పెద్ద రాబరీలు జరిగినప్పుడు, డెకాయిటీలు జరిగినప్పుడు, మర్డర్లు జరిగినప్పుడు ఇమ్మీడియట్గా తీసుకెళ్తారు కదా. డాగ్ స్క్వాడ్ పంపించడంలో జాప్యం ఎందుకు జరుగుతుంది? డాగ్ స్క్వాడ్ పంపించడంలోనే జాప్యం జరిగే పోలీసులు ఉంటే కేసులు ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తారు? సో అందుకని పోలీసుల మీద ఆంధ్రప్రదేశ్ పోలీసులు వ్యవహరిస్తున్న తీరు మీద చాలామందికి డౌట్ వస్తున్నది. అంటే వీళ్ళు ఈ డ్రగ్స్ కేసుని నిర్వీర్యం చేయాలని చూస్తున్నారా అనేది ప్రధానమైన ఇప్పుడు వస్తున్న ఎలిగేషన్. అంటే ఈ రకమైన విధానాలని పోలీసులు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు డ్రగ్స్ మార్కెట్లోకి వచ్చినాయి అనుకోండి సతీష్ గారు, ఏమవుతుంది? యువత అంతా నాశనం అయిపోతుంది కదా. యువత దానికి డ్రగ్స్కి బానిస అయిపోతారు కదా. పోలీసులు కూడా మానవతా దృక్పథంతో ఈ విషయాన్ని ఆలోచించాలి. వాళ్ళు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు కదా, ఇదే సమాజంలో బతుకుతారు కదా వాళ్ళు కూడా, వాళ్ళ కుటుంబాలు కూడా. మరి ఈ కేసుని దర్యాప్తు చేస్తున్న cbi కి స్థానిక పోలీసులు సహకరించకపోతే అల్టిమేట్గా నష్టపోయేది ఎవరు? ఆ పోలీసు కుటుంబాలు కూడా నష్టపోతాయి. ఇది మనం ఆందోళన చెందాల్సిన విషయం. ఈ డ్రగ్స్నన్నీ కూడా ఆ డ్రైడ్ ఈస్ట్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసేసి, అంటే ఇప్పటికే ఇది ఒకటి దొరికింది, దొరకని కంటైనర్లు ఎన్నో, ఈ డౌట్ అయితే వస్తుంది కదా. అంటే ఎక్కడెక్కడ స్టోర్ చేసి ఉన్నారో మనకు తెలియదు కదా. ఇవన్నీ కూడా ఆందోళన కలిగించే విషయాలు. వీటన్నిటి మీద cbi వాళ్ళు కూడా అసలు ఇప్పటికీ ఏంటి అంటే, ఈ డ్రైడ్ ఈస్ట్ కొనడానికి డబ్బులు ఎవరు ఇచ్చారు, ఇచ్చారా లేదా, మీరే ఇచ్చారా, ఏ అకౌంట్కి పంపించారు, అక్కడ ఐసీసీ అనే కంపెనీకి వీళ్ళు మేము అక్కడ కొన్నామని చెప్పారు. ఈ పాటికే వాటి మీద మొత్తం ఇన్వెస్టిగేషన్ జరగాలి. అంటే ఆ కంపెనీకి పంపించారా, ఇంతకుముందేనేమైనా కన్సైన్మెంట్లు తీసుకున్నారా, ఇవన్నీ కూడా ఇంటర్పోల్ సహాయంతో ఛేదించాల్సిన అవసరం ఉన్నది. ఇదేదో cbi కోసమో కాదు, ఆంధ్రప్రదేశ్ పోలీసుల కోసమో కాదు, సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కోసమో కాదు, భారతదేశంలో ఉన్న యువత కోసం ఈ cbi కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ పోలీసులు కానీ సంపూర్ణంగా మనసు పెట్టి చాలా అత్యంత వేగంగా పని చేయకపోతే ఈ డ్రగ్ రాకెట్ని పట్టుకోవటం కష్టం అవుతుంది,
పట్టుకోవడమే కాకుండా దాన్ని కంట్రోల్ చేయడం కూడా కష్టమే.
కంట్రోల్ చేయటం కూడా కష్టం అవుతుంది. ఈ డ్రగ్ రాకెట్ని పట్టుకోకపోతే పోలీసులు అందరూ ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నట్టు? cbi దీన్ని అసలు ఈ పాటికే మనీ ఎక్కడికి వెళ్ళింది, ఏంటి, ఎవరి ద్వారా వెళ్ళింది, ఎవరు చేశారు, ఇవన్నీ మొత్తం టకటక టకటక ఎంక్వైరీ చేసేసి చేయాలి. కానీ మరి ఎక్స్పర్ట్స్, కొంతమంది ఎక్స్పర్ట్స్ కూడా ఏం చెప్తున్నారంటే, ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ దొరికినా కానీ cbi వేగంగా కదలటం లేదు అన్న వాదన వినపడుతున్నది, కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. దానికి ఏంటి అంటే లోకల్ పోలీసు సహకరించకపోవటం వల్ల ఈ విధంగా జరుగుతున్నది అనేది కూడా ఒక ఇది ఉంది. కాబట్టి పోలీసులు కూడా వాళ్ళు కొంచెం బాధ్యతగా ఉండాలి అనేది పౌర సమాజం చేస్తున్న విజ్ఞప్తి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే సంచలనం రేకెత్తించినటువంటి డ్రగ్స్ కేసులో జరుగుతున్నటువంటి విచారణ మాత్రం ఏదైతే జాప్యంగా అంటే జాప్యం జరగడానికి స్థానిక పోలీసులు అంటే రాష్ట్ర పోలీసులే కారణం, లోకల్గా ఉండేటువంటి పోలీసులే కారణం అన్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ కూడా దేశానికే ప్రమాదకారిగా మారేటువంటి ఈ డ్రగ్స్ మహమ్మారి నుండి యువతని ఒక తరాన్ని కాపాడడంతో పాటుగా దేశంలో అసాంఘిక కార్యక్రమాలు లేదంటే గనక ఒక డ్రగ్ కల్చర్ కట్టడి చేసే దిశగా నిజంగా బాధ్యతగా గనక cbi పనిచేస్తున్నట్లయితే దీనిపైన విచారణ పూర్తి చేయాలి. పోలీసులు కూడా తమ బాధ్యతలు ఏమిటి అనేటువంటిది గుర్తెరిగి వ్యవహరించాలి. ఇలాంటి మహమ్మారుల్ని దేశంలోకి రానిస్తే అది ఎంత ప్రమాదకరం, అది దేశానికే కాదు అది మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ దాకా కూడా ఈ మహమ్మారి సోకేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే ఇప్పుడు వరకు ఏం చేసినప్పటికీ ఇక నుంచి అయినా కూడా వాళ్ళు ఈ కేసులో బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.